స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియులరా, క్రమంగా వాక్యాన్ని వింటున్నారా? ప్రతి శనివారం ఆదివారము దేవుని యొక్క వర్తమానం వస్తూ ఉంది కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. ఒకవేళ ఏమైనా మీకు అనుమానాలు ఉన్నట్లయితే స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. అనుకూల సమయాన్ని బట్టి ఫోన్ చేసి ఆ విషయాలు తెలుసుకోవచ్చు. అలా చేయటం ఎంతైనా మంచిది. ప్రియులరా, ఈ దినం మనము ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి పన్నెండు వచనాల వరకు ఉన్నటువంటి లేఖన భాగాలను మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్తగా సిద్ధపడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకున్నాం చదువుకుందాం. ఈ స్త్రీని గురించిన మర్మమును ఏడు తలలను పది కొమ్ములను కలిగి దాని మోయుచున్న ఆ క్రూర మృగమును గురించిన మర్మమును నేను మీకు తెలిపెదను. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని ప్రభువా మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని, దేవా నీ తగినటువంటి పాదాలకు అప్పచెప్పుకుంటూ మీరే మహిమ పొందమని, మాకు కావలసినటువంటి పాఠాలు నేర్పించి పరిశుద్ధమైన పరిశుద్ధమైన జీవితంలోకి నడిపించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, పదిహేడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మరలా మనము చదువుకుందాం. చూడండి, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని, ఏడవ వచనం, ఈ స్త్రీని గురించిన మర్మమును ఏడు తలలను పది కొమ్ములు కలిగి దాన్ని మోయుచున్న క్రూర మృగమును గురించిన మర్మమును నేను నీకు తెలిపెదను. క్రూర మృగము అన్నాడు. ఆ తర్వాత ఆ క్రూర మృగము దేన్ని మోస్తూ ఉన్నదో అది కూడా చెప్పబడి ఉన్నది. ఏడు తలలు పది కొమ్ములు కలిగినటువంటి దానిని మోస్తున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. చూడండి, స్త్రీని గురించిన మర్మమును ఏడు తలలను పది కొమ్ములు కలిగి దాన్ని మోయుచున్న క్రూర మృగము గురించిన మర్మమును నేను మీకు తెలిపెదను అన్నాడు. యోహాను చూచాడు, తెలియపరుస్తూ ఉన్నాడు.
యోహాను చూచాడు, తెలియపరుస్తున్నాడు. ప్రియులరా, ఇంతవరకు మనం స్త్రీ గురించి చూచాము. అంటే భ్రష్ట సంఘము, అక్కడ విడవబడే సంఘము, ఆ స్త్రీ గురించి రాయబడి ఉన్నది. దేవుని సంఘములో విశ్వాసులు ఎలా ఉన్నారో అలానే క్రూర మృగం యొక్క అనుచరులు, క్రూర మృగం యొక్క సంఘ సహవాసము ఆ స్త్రీ గురించి కూడా చెప్పబడి ఉన్నది. ప్రియులరా, ఏడు తలలు పది కొమ్ములు. క్రూర మృగము అని అన్నప్పుడు మనం ఒకసారి పదమూడవ అధ్యాయానికి మనం వెళితే చాలా మంచిది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో ఈ విషయాలు కొన్ని వ్రాయబడ్డాయి. మరియు పది కొమ్ములను ఏడు తలలు గల ఒక క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచి తిని, దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను. ప్రియులారా, ఈ వాక్య భాగానికి ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయంలో ఉన్న వేశ్య, మహావేశ్య, క్రూర మృగము, దానికి ఉన్నటువంటి సంబంధం చాలా వివరంగా చెప్పబడి ఉన్నది. అక్కడ ఏడు తలలు పది కొమ్ములు అన్నాడు. ఇక్కడ పది కొమ్ములను ఏడు తలలు అన్నాడు. దేనికి ఉన్నాయంటే క్రూర మృగానికి ఉన్నాయి. ఆ క్రూర మృగం యొక్క చేష్టాల గురించి మాట్లాడుతూ రోమా ప్రభుత్వం యొక్క రాజ్య అధికార పరిస్థితుల గురించి అక్కడ చెబుతూ ఉన్నాడు. ఇది సత్యం. కాబట్టి ఈ విషయాలు ఇందులో రాబోయేటువంటి సంగతులు ఇలా ఉన్నాయి. ప్రియులారా గమనించండి. ఏడు తలలను పది కొమ్ములు కలిగి దాని మోయుచున్న క్రూర మృగం గురించిన మర్మమును నేను నీకు తెలిపేదను. ఆమె నొసట ఏమి పేరు ఉన్నదంటే మర్మము అన్నాడు. ఇప్పుడు ఆ మర్మాన్ని నేను తెలుపుతున్నాను అంటున్నాడు. ఆ మర్మాన్ని తెలుపుతున్నాను అంటే రోమా సామ్రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ రోమా సామ్రాజ్య చక్రవర్తులు చేసినటువంటి పనుల గురించి తెలియపరుస్తూ ఏ విధంగా భయంకరమైనటువంటి పాప జీవితంలో జీవించారో, ఏ విధంగా క్రైస్తవులను హింసించారో ఆ విషయాలు చెప్పబడ్డాయి. ప్రియులరా, సరే, ఏదేమైనా ఈ వాక్యాన్ని చదివేటప్పుడు బైబిల్ గ్రంథంలో మనము ప్రకటన గ్రంథం ఏడు ఎనిమిది అధ్యాయాలు చదివితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి.
కనుకనే మనం ఈ బైబిల్ గ్రంథం చదివేటప్పుడు, ప్రకటన గ్రంథం చదివేటప్పుడు ఆది కాండము నుంచి అవసరము అని చెప్తాం. కారణం ఏమిటి అనగా, ఆది కాండంలో సర్పం ఉన్నది. ఆ సర్పాన్ని ఇక్కడ క్రూర మృగముగా మనం చూస్తూ ఉన్నాం. క్రూర మృగము, సరే ఘట సర్పము, క్రూర మృగము, అబద్ధ ప్రవక్త, ఈ మూడు కూడా ఒకే కోణానికి సంబంధించినటువంటి పనులు అని బైబిల్ గ్రంథంలో చూడగలం. ఎందుకైనా మంచిదే, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఉన్నటువంటి లేఖన భాగాలను మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. ఆ ఘట సర్పమును నోట నుండి, క్రూర మృగము నోట నుండి, అబద్ధ ప్రవక్త నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలగా చూచితిని. అన్నిటికీ ఇక్కడ సంబంధాలు ఉన్నాయి వాక్యాలు, కాబట్టి చెప్పిన వాక్యాలే జ్ఞాపం చేస్తున్నాను. ఘట సర్పము, క్రూర మృగము, అబద్ధ ప్రవక్త అని చెప్పాడు. ఈ విధంగా ఈ కార్యాలు మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. అందుకే పదమూడవ అధ్యాయంలో పది కొమ్ములు ఏడు తలలు కలిగినటువంటి ఆ క్రూర మృగము అని రాయబడి ఉన్నది. తర్వాత అక్కడ ఏమి రాయబడి ఉన్నది అని అంటే, ఇంకా దేవదూషణకరమైన పేర్లును ఉండెను అని రాయబడి ఉంది. దేవదూషణ అంటే దేవుని బిడ్డలు ఉచ్చరించినటువంటి ఆ పేర్లు దానికి ఉన్న దేవదూషణ, దేవదూషణ గమనించండి ప్రియులరా. ఇప్పుడు మనము ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి పన్నెండు వచనాల వరకు చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ మనము చదువుకుందాం. పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నీవు చూచిన ఆ మృగమును నీవు చూచిన ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలముల నుండి పైకి వచ్చుటకు నాశనమును పోవుటకు సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు కానీ ఇప్పుడు లేదు, ఆ మృగముండిని కానీ ఇప్పుడు లేదు. అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకుని ఆశ్చర్యపడుదురు. ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును. ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు, మరి ఏడుగురు రాజులు కలరు. ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు, కడంవాడు ఇంకనూ రాలేదు. వచ్చినప్పుడు అతడు కొంచెం కాలం వరకు విడవబడవలెను.
ఉండునదియు ఇప్పుడు లేనిదినైనా ఈ మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడై ఉండి తానే ఎనిమిదవ రాజగుచు నాశనమునకు పోవును. నీవు చూచిన ఆ ఆ పది కొమ్ములు పది మంది రాజులను పది మంది రాజులు. వారు ఇదివరకు రాజ్యమును పొందలేదు, కానీ ఒక గడియ క్రూరమృగంతో కూడా క్రూర మృగంతో కూడా రాజు వలె అధికారము పొందుదురు. దేవునికి స్తోత్రం. వీరు ఏకాభిప్రాయము గలవారై తమ జనములను అధికారమును ఆ మృగమునకు అప్పగించుదురు. పన్నెండు వచనం వరకు చాలు. అంటే పది కొమ్ములు పది మంది రాజులు, వారి ఇదివరకు రాజ్యం పొందలేదు, కానీ ఒక గడియ క్రూరమృగంతో క్రూర మృగముతో కూడా రాజు వలె అధికారము పొందుదురు. ప్రియులరా, చాలా జాగ్రత్తగా ఈ విషయాలు గమనించండి. చాలా విషయాలు మనం చదువుకున్నాం, జ్ఞాపం చేసుకుందాం. నీవు చూచిన ఆ మృగం ఉండిని కానీ ఇప్పుడు లేదు అన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు లేదు. ప్రియులరా, అపవాది పైకి వెళ్ళిపోతుంటాడు, కిందికి వస్తూ ఉంటాడు. ఇలా చూస్తున్నా. పదమూడవ అధ్యాయములో సముద్రం నుంచి వచ్చినటువంటి ఆ యొక్క క్రూర మృగము అని బైబిల్లో వ్రాయబడి ఉంది. చావు దెబ్బ తగినటువంటి ఆ క్రూర మృగం అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఏ విధంగా చావు దెబ్బ తగిలినదో ఆ విషయం బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఇప్పుడు లేదు కానీ అన్నాడు. చూడండి, మరలా మనం చదువుకుందాం. నీవు చూసిన ఆ మృగమును ఉండిని కానీ ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలము నుండి పైకి వచ్చు వచ్చుటకును నాశనమునకు పోవటకును సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకుని జీవగ్రంథముందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండిని కానీ ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చుచున్న సంగతి తెలుసుకుని ఆశ్చర్యపడుదురు. ఇక్కడ జీవగ్రంథం అనేటువంటి మాట వినపడింది. ప్రియులారా, జ్ఞాపం చేసుకునండి. జీవగ్రంథములో ఎవరి పేరైతే ఉంటుందో వారిని సైతానుడు ఏమాత్రము ఏమీ చేయలేడు అన్న వాక్య భాగాన్ని మనం గమనించాలి. అందుగాను ప్రకటన గ్రంథం ఇరవై ఇరవై అధ్యాయములో ఇరవై అధ్యాయము పదిహేను వచనములో ఎవని పేరైనను జీవగ్రంథముందు వ్రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఎవని పేరైన జీవగ్రంథములో రాయబడినట్లు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును అన్న లేఖన భాగం. ఇక్కడ పదిహేడవ అధ్యాయం ఆ ఎనిమిదవ వచనం అంటే ఆ ఆ కాంటెంట్ ఆ చదవటంలో రాయటంలో కొంత క్లారిటీ అనేది మనకు కనిపించదు. ఎందుకంటే మరలా నేను చదువుతున్నాను, మీరు అర్థం చేసుకునండి. ఇక్కడ ఎనిమిదవ వచనంలో పదిహేడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క ఆ లేఖన భాగం, నీవు చూచిన ఆ మృగమును ఉండిని కానీ ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలముల నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. అంటే దేవుడు నిర్ణయించాడు. కాంటెంట్ అంటే భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో అన్నాడు. అంటే అంతవరకు ఆపాలి అర్థం. తర్వాత వారు ఆ మృగముండిన కానీ ఇప్పుడు లేదు అన్నాడు. అంటే జీవగ్రంథంలో ఎవరి పేరైతే లేదో వారు అపవాదితో ఉంటారు. ఎక్కడి నుంచి వస్తున్నాడంటే అగాధముల నుంచి వస్తూ ఉన్నాడు. గమనించండి, ఎక్కడి నుంచి వస్తున్నాడంటే అగాధముల నుంచి వస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇవన్నీ జరగబోతూ ఉన్నాయి. లోకము నాశనం కాబోతూ ఉంది. అంతిమ పరిస్థితికి వచ్చినది లోకం, అంత్య పరిస్థితికి వచ్చినది, ఇలాంటి పరిస్థితికి వచ్చినది. కాబట్టి ప్రభువును నమ్ముకొని ప్రభు మార్గంలో జీవించటం మంచిదని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా గమనించండి. అయితే ఇంకా అంటే తొమ్మిదో వచనంలో అన్నాడు, ఇందులో జ్ఞానము జ్ఞానము గల మనస్సు కనబడును అన్నాడు. ఇందులో జ్ఞానము కలిగిన మనస్సు కనబడును. పదమూడవ అధ్యాయంలో ఆ క్రూర మృగాన్ని మనం చూస్తే ఆరు వందల అరవై ఆరు గురించి మాట్లాడినప్పుడు పదమూడవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు, ఇందులో జ్ఞానము గలదు అన్నాడు. ఇక్కడ కూడా ఏమున్నదనగా జ్ఞానమున్నది, పరిపాలన జ్ఞానం ఉన్నది. ఈ విషయానికి వచ్చినప్పుడు నేను సొలొమోను మహారాజును జ్ఞాపకం చేయక తప్పదు. దేవుని ప్రార్థన చేశాడు సొలొమోను మహారాజు. ఏమిటి అనగా, అయ్యా నా జ్ఞానము దయచేయమని ప్రార్థన చేశాడు. ఏ జ్ఞానం అంటే పరిపాలన జ్ఞానం. దేవుడు పరిపాలన జ్ఞానం ఇచ్చాడు. కొంతకాలం తర్వాత ఆధ్యాత్మిక భ్రష్టుడైపోయాడు. అంటే విగ్రహారాధికుడైపోయి అన్యస్త్రీలను వివాహం చేసుకుని అన్య దేవతలను ఆరాధించాడు. ఒక మందిరాన్ని కట్టినటువంటి వ్యక్తి అలా అయిపోయాడంటే ఎంత ఘోరమో. పిల్లలు, ఎప్పుడైతే దేవుని సహవాసానికి దూరం అవుతామో, దేవుడు చెప్పని పని ఎప్పుడైతే చేస్తామో, అలా చేసినప్పుడు పాపానికి గురికాక తప్పదు. ఎంతటి వాడైనా పడిపోతాడు. సొలొమోను మహారాజు పడిపోవడానికి కారణం అదే. ఆయనకు లోక జ్ఞానం ఉన్నది, చాలా జ్ఞానం ఉన్నది. పడిపోవడానికి కారణం ఏంటంటే ఎప్పుడైతే తప్పు చేశాడో ఆ తర్వాత అలా పడిపోయాడు సొలొమోను మహారాజు. ఇక్కడ కూడా జ్ఞానము అన్నాడు. తొమ్మిదవ వచనంలో చూడండి, అందులో జ్ఞానము గల మనస్సు కనబడెను, ఆ ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు, మరియు ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా గమనించండి, ఇక్కడ మరొకసారి చదువుతూ ఉన్నాను. ఏడు తలలు ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు. అంటే రోమా ప్రభుత్వం దగ్గర అక్కడ ఏడు కొండలు ఉన్నాయి. దీన్ని బట్టి మహాబబులోను అంటే ఈ రోమా ప్రభుత్వాన్ని బబులోనుతో పోల్చాడు. బబులోను విలాసవంతమైనటువంటి పరిస్థితులు బబులోనులో, ఆ బబులోనుతో పోలుస్తూ ఇక్కడ చెప్పినటువంటి సందర్భాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితి. కాబట్టి ఏడు కొండలు అన్నప్పుడు అక్కడ రోమా ప్రభు రోమా రాజ్యము అని మనకు జ్ఞాపకం వస్తూ ఉంది. ఇది చరిత్ర. తర్వాత చూడండి, ఆ ఏడు తలలు, అందులో జ్ఞానము గల మనసు కనబడెను. ఆ ఏడు తలలు, ఆ స్త్రీ కూర్చున్న ఏడు కొండలు, మరి ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయిరి, ఒకడు ఉన్నాడు, కడంవాడు ఇంకను రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెము కాలమునకు కాలము ఉండవలెను అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధంగా అంటే భయంకరమైన పరిస్థితిలోనికి భ్రష్ట సంఘం రాబోతుంది. ఒక పక్క లోకంలో దేవుని సంఘం ఉన్నది, ఒక పక్క సైతాను సంఘం ఉన్నది. బైబిల్ గ్రంథం అపోస్తల బైబిల్ గ్రంథంలో అపోస్తల కార్యములో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము అని బైబిల్లో ఉంటుంది. అపోస్తల కార్యం ఇరవై అధ్యాయము ఇరవై వచనం నుంచి దేవుని యొక్క వాక్యము, దేవుని కృపావరము కృపా సువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుటకు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నేను ఎంత మాత్రం ప్రియమైనగా ఎంచుకొనలేదు అన్నాడు. ప్రియులరా, ఈ మాట మాట్లాడుతూ ఇరవై ఎనిమిదో వచనంలో, ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్తు మందను గురించి నీ మట్టుకు మిమ్మును గురించి జాగ్రత్తగా ఉండుడి అన్నాడు. ప్రియులారా, జ్ఞాపం చేసుకుందాం. ఎలా ఉండాలంటే జాగ్రత్తగా ఉండుడి అన్నాడు. దేవుడు తన స్వరక్తం ఇచ్చిన సంఘం పవిత్రమైనది, పరిశుద్ధమైనది. అయితే ఈ రోమా ప్రభుత్వంలో అక్కడ కూర్చున్నాడు సైతానుడు, భయంకరంగా కూర్చున్నాడు. భయంకరమైనటువంటి పాపాన్ని చేశారు వాళ్ళు, భయంకరమైనటువంటి పాపాన్ని చేశారు, క్రైస్తవులని హింసించారు. ఇలాంటి పరిస్థితి కనుక నేను యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఒకటి వచనంలో పిలాతు మీ ధర్మశాస్త్ర ప్రకారం తీర్పు తీర్చండి అంటే మా ధర్మశాస్త్ర ప్రకారం అయితే యేసుప్రభు శిక్ష లేదు. కాబట్టి రోమా ప్రభుత్వ ఆ క్రమ ప్రకారముగా యేసుప్రభు వారికి శిక్ష విధించినటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏడు కొండల మీద కట్టబడి ఉన్నది ఈ రోమా రాజ్యము అని గమనించండి. ఇంకా ఏడుగురు రాజుల గురించి పది మంది రాజుల గురించి రాబోయే వాక్య భాగంలో మనము ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. మీ వాక్య భాగాన్ని నేను ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మేము ధ్యానం చేశాం. తొమ్మిది పన్నెండు చేయాలనుకున్నాం, చేయలేకపోయాం. ప్రభువా నా తండ్రి, ఏ విధంగా భ్రష్ట సంఘం ఉన్నదో, లోక సంబంధమైన అపవాది ఉన్నాడో వారి గురించి మాకు తెలియపరిచారు. అందుని బట్టి స్తోత్రాలు. మేము సత్యాన్ని ఎరిగి ప్రభువా పరిశుద్ధుడైన దేవుని వైపు మళ్ళీ మరలి నీ కొరకు జీవించే బిడ్డలుగా మమ్మల్ని చేయండి. వాక్యమైన ప్రతి బిడ్డ హృదయాన్ని తెరిచి నాయన నీ కొరకు వారి జీవితాలు అర్పించుటకు సహాయం చేయమని, ఏది మేలుకరమో, ఏది రమ్యమైనదో, ఏది పనికి మాలినదో ఆ విషయాన్ని మేము ఎరిగి శ్రేష్టమైనటువంటి మీ రక్షణ అంగీకరించుటకు, స్వీకరించుటకు కృప చూపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.